ఇది అనంతబాబు చెప్పేటువంటి అంశం. అనంతబాబు మరి దీనికి సంబంధించి అసలు ఎలా ప్రజలను నమ్మించాలనుకుంటున్నాడు, ఎలా ప్రజలను తప్పుదోవ పట్టించాలనుకుంటున్నాడు? మర్రా తోక టీవీలంట, తోక టీవీలంట. ఎవరికి తోక? నీకేమన్నా తోక? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి తోక, నువ్వు పెద్దిరెడ్డి గారికి తోక, లేక నువ్వు సజ్జల గారికి తోక, లేక నువ్వు జక్కంపూడి రాజాకి తోక, లేక నువ్వు అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకత్వానికి తోక. అందుకనే నువ్వు తోకవు కాబట్టే నువ్వు ఎంత సిగ్గుమాలిన పని చేసినా, నువ్వు ఇంత ఎదవ పని చేసినా, ఇంత నీచ పని చేసినా, ఇంతటి కామందుడి వలె నువ్వు ఇంతటి అఘాయిత్యాలకు పాల్పడినా, అందుకనే నిన్ను ఇంతవరకు పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు మీ పార్టీ. అందుకనే నువ్వు తోకవు కాబట్టే నిన్ను నీ పార్టీ వెనకేసుకొస్తుందనేటువంటి అనుమానాలు ప్రజల వైపు నుంచి వ్యక్తమవుతున్నాయి. అందుకనే మీకు రంపచోడవరంలోనో, రాజమండ్రిలోనో, కాకినాడలోనో, గోదావరి జిల్లాల్లో అందుకే నీ దిష్టి బొమ్మను దగ్ధం చేస్తున్నారు. అందుకే నీ దిష్టి బొమ్మలు దగ్ధం చేసి ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి నిరసన ప్రదర్శన తెలియజేస్తున్నారు. నీ అరాచకాలు బయటకు వస్తున్నాయని చెప్పని ప్రజలు బయటికి తెచ్చే నీ అరాచకాల గురించి ప్రజలు తెలియజేస్తున్నారు. అది మరి జరుగుతున్నటువంటి అంశం. మరి దాన్ని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ అమాయకంగా ఏమీ ఎరగనట్టుగా ఒక శుద్ధపూస వలె ఏంటి ఈ రకంగా నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తారా? ప్రజల్ని ఈ రకంగా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తారా? మీడియాని ఈ రకంగా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తారా? ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తారా? అంటే నిన్ను బ్లాక్మెయిల్ అంటే నీ వీడియో కానప్పుడు నీకెందుకు ఫోన్ చేస్తారు? నువ్వు వాళ్ళని ఎంత టార్చర్ చేస్తుంటావు? నువ్వు ఆ మహిళను ఎంత టార్చర్ చేస్తుంటావు? ఆ మహిళను ఏ విధంగా ఇబ్బంది పెట్టుంటావు? నువ్వే అనుకుంటే, నాకు ఇంకొక వ్యక్తి ఇంకొకటి పంపించాడు, నువ్వే అనుకుంటే నీ శిష్యుడు ఇంకొకడు ఉన్నాడట, నీ శిష్యుడు ఇంకొకడు ఉన్నాడంట, నీ శిష్యుడు రాజవొబ్బంగి మండలం ఆయనకు సంబంధించింది. ఆయన అక్కడ మండల ఎంపీపీ భర్తట ఆయన, మరి వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట ఆయన, దాట్ల వెంకటేశ్వరరాజు. ఆయన అనంతబాబుకి రైట్ హ్యాండ్గా రంపచోడవరం నియోజకవర్గంలో రాజవొబ్బంగి మండలానికి ప్రధాన నాయకుడట. మరి ఆయన 2 సంవత్సరాల క్రితం ఒక మహిళా వాలంటీర్తో జిప్పు తీసి ఫోటో పంపించాడు. ఆ వాలంటీర్కి ఆ ఫోటో వెళ్ళింది. ఆ ఫోటో పంపించి ఆమెను రమ్మన్నారు. ఆ వాలంటీరు తను దాన్ని ఆ రోజు పోలీస్ కంప్లైంట్ ఇస్తే అనంతబాబు ఎక్కడ వేధిస్తాడో, ఎక్కడ చంపేస్తాడో అనేటువంటి భయంతో ఆ మహిళ ఆ వీడియోని బయట పెట్టలేకపోయింది. తదనంతరం ఇప్పుడు ఆ మహిళ కూడా ఆ ఫోటోని బయటికి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏజెన్సీలో మరి అదే పార్టీ, ఇదే పార్టీ, ఇదే పార్టీ, ఇదే Ananthababu right hand. మరి వెంకటేశ్వరరాజు చేసినటువంటి నా దగ్గర ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా ఇక్కడ ఎన్నని చూపిస్తాం, ఎన్నని చెప్తాం. ఏంటిది? ట్రైబల్ ఉమెన్స్ని లేదా గిరిజన ప్రాంతాల్లో లేదా అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలని ఆ రకంగా వేధిస్తారా? ఆ రకంగా వాలంటీర్లని ఇబ్బంది పెడతారా? ఆ రకంగా అక్కడికి వచ్చినటువంటి ఉద్యోగులని వెంటబడతారా, వేధిస్తారా? ఇదే మీరు చేసినటువంటి ప్రజాస్వామ్యం? ఇదే మీ పరిపాలనలో జరిగినటువంటి కార్యక్రమాలు? ఎంతటి దుర్మార్గం! ఇంకొకరు మళ్ళీ ఇప్పుడు ఇంకొకరు వచ్చింది, ఆయనంట ఆయన శిష్యుడు. అంటే ఎవరైతే నాయకుడు ఏ రూట్లో అయితే నడుస్తున్నాడో ఆయన ఉన్నట్టు వెనకమాల ఉన్నటువంటి సైన్యం అంతా అదే నడుస్తుంది కదా. అందుకని వీళ్ళందరూ కూడా అదే రకమైనటువంటి సైన్యంగా నడిచారు అనేటువంటి దానికి ఇక్కడ అనేకమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మరి ఆ గిరిజన మహిళల్ని ఈ రకంగా లోబర్చుకొని ఈ రకమైనటువంటి అరాచకాలు చేయటం, ఈ వీడియోలు తీయటం, ఈ వీడియోల్లో ఈ రకమైనటువంటి అశ్లీలమైనటువంటి వాటన్నిటిని కూడా పంపించడానికి వాళ్ళు వ్యవహరించారు అని అంటే నిజంగా సిగ్గేస్తుంది. నిజంగా వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఇక వీళ్ళని ఎలా ఉపేక్షించాలనేటువంటి దానికి కూడా Murali
Sir sir good afternoon sir.
good afternoon. ఏంటి మొత్తానికి ఆయన చెప్పినటువంటి ఆ వీడియో చూసిన తర్వాత మరీ సిగ్గేస్తుంది. చెప్పకుండా ఉన్నా బాగుండేది. మరి ఆయనకి ఎవరు సలహాలు ఇస్తున్నారో, ఎవరు మాట్లాడిస్తున్నారో, ఎవరు ఆ వీడియోలను చేయమని చెప్తున్నారు, కానీ ముందు వాళ్ళకు బుద్ధి లేనట్లుంది. సైలెంట్గా ఉంటే ఇప్పుడు మళ్ళీ దీనికి కౌంటర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది కాదు, అంతవరకు చర్చ జరిగేది. మళ్ళీ ఇప్పుడు దానికి కౌంటర్ ఇచ్చి దాన్ని మరి సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేసి మళ్ళీ మనల్ని విమర్శించి మళ్ళీ దాన్ని తప్పు పట్టించేటువంటి ప్రయత్నం చేశారు కాబట్టి మరలా ఇప్పుడు ఉతికి ఆరేయాల్సి వస్తుంది. మరి ఇంకొక ఈసారి గనక ఇంకొక వీడియో వస్తే నేను రావాల్సి వచ్చింది రంపచోడవరం. నేను రంపచోడవరం కనుక వస్తే ఎలా ఉండిద్దో ఒక్కసారి గతంలో మీ వాళ్ళని అడగండి. నేను కనుక అక్కడికి వస్తే కనుక అప్పుడు చెప్తా అసలు ఏంటి మీరు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు గత 15-17 సంవత్సరాలుగా మీరేమేం చేశారనేటువంటిది ఒక్కొక్కటే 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 తవ్వి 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 తన్నించి ప్రజల చేత తన్నించిన దాకా ఊరుకునేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఆ నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తున్నాం. ఏంటి మురళి, మరి ఏంది ఇది, ఏంటి ఇది అసలు, ఏంటి ఇది?
సార్ ఎక్కడా కూడా అనంతబాబు చేసినది తప్పని కానీ వైరల్ వీడియో అవుతున్నది మార్ఫింగ్ అని చెప్పే ప్రయత్నం కన్నా కూడా ఏదో నిన్న మహాన్యూస్లో ప్రచారం అయింది దాది తప్పు అని చెప్పుకునే ప్రయత్నం చేశారు తప్పితే అసలు ఆ వీడియో అవాస్తవం ఎక్కడ అతను చెప్పలేదండి, దాన్ని ఎక్కడా ఖండించలేదండి. అంటే ఇది కావాలనే కొన్ని ఛానల్స్ నన్ను అల్లరి చేస్తాయని చెప్పడానికి మళ్ళీ బయటకు వచ్చినట్టుగా కనిపిస్తుందండి. ఎందుకంటే నిజంగా అతను తప్పు చేయకపోతే దాన్ని క్లియర్ కట్గా ఎవరైతే ఆ వీడియోను బయట పెట్టినట్టు ఇందాక మీరు చెప్పారు, పెడితే ఇతనైనా బయట పెట్టాలి, లేకపోతే అవతల మాట్లాడిన వాళ్ళని బయట పెట్టాలి. వాళ్ళ పేరు బయట పెట్టి ఇంకో నాకు పలానా నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, పలానా మహిళ నాతో మాట్లాడింది, వాళ్ళకి మానవత్వంతో వాళ్ళ ఇంట్లో ఎవరో చనిపోయినప్పుడు నేను ఇంత డబ్బు ఇచ్చాను, లేకపోతే వాళ్ళకి మానవత్వంతో నేను పెళ్ళి అయినప్పుడు ఇంత డబ్బులు ఇచ్చాను, ఇతను బయట పెట్టుకుంటే ఇతను సచ్చీలుడని కొంతవరకు నమ్మవచ్చాడు. అంటే సచ్చీలుడని పూర్తిగా నమ్మటానికి కూడా లేదండి, గతంలో ఇతని చరిత్ర ఉంది కాబట్టి. ఇప్పటికీ కూడా ఎవరికి డబ్బులు ఇచ్చాడో ఎవరు ఇతనితో మాట్లాడారని చెప్పకుండా ఇతను దాస్తున్నాడంటే ఖచ్చితంగా అది పూర్తి స్థాయిలో 100కి 100% వాళ్ళిద్దరి మధ్య ఒక కాన్వర్సేషన్ అయితే జరిగిందండి. ఆ కాన్వర్సేషన్లో భాగంగానే ఈ వీడియో బయటకు వచ్చిందండి. ఇప్పటికీ అతను బయటికి చెప్పలేకపోతున్నాడు. అంటే జరిగిన తప్పును బయటికి చెప్పుకుంటే ఇంకా పూర్తి తప్పు కాబట్టి. ఇంకొకటి సార్, మీతోటేమో కొద్ది రోజుల క్రితం కంప్లైంట్ ఇచ్చాను అన్నాడు, 6 నెలల క్రితం వేధింపులు వచ్చినాయి అన్నాడు. కానీ ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పాడు, జూన్ 1వ తేదీన అప్పుడు సీఐ గారికి కంప్లైంట్ చేశాను అని. అంటే జూన్ 1 అంటే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారండి. అంటే జూన్ 12 తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయింది. కనీసం అప్పుడైనా అతను ఆ కేసును ఎఫ్ఐఆర్ చేయించుకున్న ఆ కేసును చేయించుకోలేదండి. అంటే అక్కడ కూడా ఎక్కడ కంప్లైంట్ ఇచ్చి ఉండడండి. అంటే నిన్న సీఐ గారు మాకు ఎటువంటి కంప్లైంట్ రాలేదని చెప్పారు కనుక దాన్ని కప్పుపుచ్చుకునేందుకు జూన్ 1వ తేదీకి తీసుకెళ్ళిపోయాడండి ఇష్యూని. 6 నెలల ముందని చెప్పాడండి. కానీ నన్ను మీతో మాట్లాడినప్పుడు ఆ ఫోన్లో మాట్లాడిన విషయాలు అతను మర్చిపోయినట్టున్నాడు. అతనికి స్క్రిప్ట్ రాసినటువంటి వ్యక్తి కూడా వాటి పరిశీలించుకోలేదు. ఏదో ఒక మన కౌంటర్ ఇచ్చేస్తే ఇంకెవరో బయటికి రారనుకున్నారు తప్పితే మీరు మళ్ళీ ఎలా వచ్చి మొత్తం అన్ని క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారని అతను ఊహించుండడు, అతను స్క్రిప్ట్ రాసిన వ్యక్తి ఊహించుండడు. మొత్తం మీద ఏదైతే ఈరోజు అనంతబాబు ఇచ్చినట్టు కౌంటర్కి నిజంగా కూడా సార్ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది సార్. అతనికి మానవత్వం ఉంటుంది సార్. అతని దగ్గర పనిచేసే డ్రైవర్ని చంపేసి ఇంటికి పార్సిల్ చేసిన వ్యక్తి, అతనికి మానవత్వం ఉంది, అందుకే నేను డబ్బులు ఇచ్చాను, పెళ్లికి డబ్బులు ఇచ్చాను, ఎవరో చనిపోయారని చెప్తున్నాడు సార్. అది ఏమాత్రం నమ్మశక్యం కాని అంశాలు అన్నమాట అండి. అయితే అతని మీద బురద పడుతుంది, మళ్ళీ పార్టీ ఏమైనా చర్యలు తీసుకుంటుందో తీసుకోదో ప్రజలు అసహించుకుంటారు. ఎందుకంటే మొన్న ఎలక్షన్ టైంలో జగ్గంపేట ప్రచారానికి వెళ్తే అక్కడ ప్రజలు ఒక కాలనీలో తరిమి తరిమి కొట్టారు సార్, తరిమారండి, పరిగెట్టిపోయాడు ఇతను. ఇది కూడా మళ్ళీ బయటకు వస్తే అసలు ఎక్కడికి వెళ్ళలేము, బంధువుల్లోకి వెళ్ళాం, చుట్టాల్లోకి వెళ్ళాం అనే ఒక భావనతోటి ఏదో కప్పుపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా ఆ వీడియో చేసినట్టుగా కనిపిస్తుంది సార్. అయితే నిన్న వచ్చిన వీడియోలో చాలా క్లియర్ కట్గా ఎక్కడ మార్ఫింగ్ లేదండి, చాలా క్లియర్ కట్గా అతను నడిచిన వీడియో కంటిన్యూగా ఉంది, ఎక్కడ కట్ చేసినట్టుగానే ఎక్కడ ఉన్నట్టుగా లేదండి. అయితే ఇప్పటికైనా పోలీసులు దీని మీద కేసు నమోదు చేయాలి. కనీసం అంటే మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ బయటికి రావటానికి అనేక ఇబ్బందులు ఉండొచ్చండి, కుటుంబపరమైన ఇబ్బందులు ఉండొచ్చు, లేకపోతే అనంతబాబు గత హిస్టరీ తెలుసు కాబట్టి ఇతను ఏదైనా చేస్తాడని భయభ్రాంతులకు గురై బయటికి రాకపోవచ్చు.
రైట్ సతీష్.
అందుకని ఆమె బయటికి రాకపోయినప్పటికీ కూడా కనీసం ఇప్పటికైనా.